శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం ఎచ్చెర్ల నియోజకవర్గానికి సంబంధించిన పంచాయతీ కోష్ట పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి మా గ్రామం పల్లిపేట గ్రామం అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో గ్రామంలో ఉన్నటువంటి యువత ఒక అడుగు ముందుకు వేయడం జరిగింది. ఒక బలమైన అడుగు అనుకోండి. ఎందుకంటే మా గ్రామంలో అనేకమైన సమస్యలు ఉన్నాయి. డ్రైనేజ్ సమస్య కానీ, సీసీ రోడ్ల సమస్య కానీ, మంచినీళ్ళ సమస్య కానీ, అనేక సమస్యలను ఈరోజు ఒక వీడియో రూపంలో అలాగే ప్రభుత్వానికి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్లే ఉద్దేశంతోనే ఒక వీడియో రూపంలో మేము ముందుకు తీసుకొస్తున్నాం. దయచేసి అందరూ కూడా ఎటువంటి తప్పుగా అర్థం చేసుకోమాకండి. అయితే గ్రామాలు అభివృద్ధి చెందాలి అంటే మాత్రం అటు గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు సహకరించాలి, ప్రభుత్వాలు అలాగే నాయకులు కూడా ఒకే దాటిపై ఉంటేనే ఏ గ్రామమైనా అభివృద్ధి చెందుతుంది. ఈ విషయం అందరికీ తెలిసిందే. కానీ ఇది దురదృష్టమో అదృష్టమో మాకైతే తెలియదు. కానీ నేషనల్ NH sixty పక్కనే ఉన్నటువంటి మా గ్రామం పల్లిపేట ఏమాత్రం అభివృద్ధి చెందలేదని మేము అభిప్రాయపడుతూ ఈరోజు మా గ్రామాన్ని మేము అభివృద్ధి చేసుకోవాలి అన్న ఉద్దేశంతో ఒక బలమైన అడుగుని ఈరోజు ముందుకు వేశాం. అయితే మా గ్రామంలో ఉన్నటువంటి సమస్య ఏంటంటే ముఖ్యంగా కోస్టా నుంచి మా మా గ్రామంలో హై స్కూల్ కూడా ఉంది. కోస్టా నుంచి హై స్కూల్ వరకు ఒక సీసీ రోడ్డు పడింది. అది కూడా కూటమి ప్రభుత్వం దయ వల్ల మంచిదే, చాలా అదృష్టంగా భావిస్తున్నాం. అయితే సీసీ రోడ్డు అయితే వేయడం జరిగింది. కానీ సీసీ రోడ్డు పక్కన రెండు వైపులా కూడా కాలువ అనేది వేయడం వేయ వేయలేకపోవడం వల్ల ఏమైందంటే వర్షం పడేటప్పుడు అనేకమైన ఇబ్బందులు, అలాగే సీసీ రోడ్డు పక్కన ఉన్నటువంటి ప్రతి ఇంటికి జ ప్రతి ఇంటికి అందుతున్న మంచినీళ్ళ సమస్య ఏదైతే ఉందో ఆ మంచినీళ్ళ సమస్య బోరు దగ్గర డ్రైనేజ్ పైపులు అనేది ఉండడం జరిగింది. ఒక ఇంటి ఒక ఇంటికి సంబంధించిన డ్రైనేజ్ పైపులు ఆ బోరు దగ్గర ఉండడం వల్ల ఆ నీరు కూడా ఆ భూమిలోకి వెళ్ళి ఆ కలుషితం అవ్వడం వల్ల అందరూ తాగుతున్న మంచినీరు మంచినీళ్ళు కలుషితం అవుతున్నాయి. ఈ సమస్యపై ప్రత్యేకంగా యువత దృష్టి పెట్టి ఈ సమస్యను ఏ విధంగానే క్లియర్ చేయాలి, ఎట్టి పరిస్థితుల్లో క్లియర్ చేయాలనే ఉద్దేశంతో ఒక వాట్సాప్ గ్రూప్లో ఒక మెసేజ్ పెట్టడం జరిగింది. పంచాయతీ గ్రూప్లో మెసేజ్ పెట్టడం జరిగింది. వెంటనే స్పందించి సెక్రటరీ గారు యువతతో అదే నాయకులు నాయకులతో మాట్లాడి యువత నాయకులతో మాట్లాడి వెంటనే స్పందించి మా గ్రామానికి వచ్చి ఈరోజు మేము ఒక రాతపూర్వకంగా సెక్రటరీ గారికి నాయకుల మధ్య ఉంచి మధ్య ఉండి మా మా పంచాయతీ నాయకులు మధ్య ఉండి యువ యువత పరంగా మా గ్రామం తరపు నుంచి ఆ సమస్యని సెక్రటరీ గారికి రాతపూర్వకంగా మీకు లెటర్ ఇవ్వడం జరిగింది. అలాగే నాయకులు నాయకుల సపోర్ట్తో అలాగే ఎమ్మెల్యే గారికి కూడా మేము లెటర్ ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా మా యువతకి సపోర్ట్ పరంగా నాయకులు ఎట్టి పరిస్థితుల్లో మాకు మీ గ్రామానికి ఏ విధమైన న్యాయం జరగాలో ఆ విధంగా మేము అన్ని విధాలుగా చేస్తామన్న భరోసాను మాకు కలిగించారు. చాలా సంతోషం. ఈ కూటమి ప్రభుత్వంలో ప్రతి గ్రామం అభివృద్ధి చెందుతున్న ప్రతి యువతకి తెలిసిన విషయమే. అందుకే ఈ సదా అవకాశాన్ని మేము వినియోగించుకోవాలి. మా గ్రామాన్ని సస్యశ్యామలం చేసుకోవాలి. ప్రతి ప్రతి గ్రామాన్ని కూడా అందరూ సస్యశ్యామలం చేసుకోవాలి. కానీ మా గ్రామంలో అనేకమైన సమస్యలు ఉన్నాయని మీకు ముందే చెప్పాం కదా. ఆ సమస్యలు మేము ఎట్టి పరిస్థితుల్లో సాల్వ్ చేసుకోవాలి. మా గ్రామం మా గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి ఇంటి ముందు సీసీ రోడ్డు ఉండాలి. సీసీ రోడ్డుకి ఆనుకొని కాలువలు ఉండాలి. ప్రతి ఒక్క వాటర్ కూడా నేరుగా ఎటువంటి రోడ్లపై రాకుండా ఎవరింటి మీదకి వెళ్లకుండా.